హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ స్టార్ జంట Katrina Kaif, Vicky Kaushal తల్లిదండ్రులయ్యారు. కత్రినా ఓ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తమకు కుమారుడు పుట్టాడంటూ వారు పెట్టిన ఆనందపు పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బాలీవుడ్లో ఇటీవల సెలబ్రిటీ జంటలు వరుసగా తల్లిదండ్రులవుతున్న ట్రెండ్ కొనసాగుతోంది. బాలీవుడ్ హీరోయిన్ Katrina Kaif పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. బాలీవుడ్ క్రేజియస్ట్ దంపతుల్లో ఒకరైన విక్కీ కౌశల్, Katrina Kaif తమ మొదటి సంతానాన్ని ఆహ్వానించారు. తమకు కుమారుడు పుట్టాడంటూ భార్యాభర్తలు పెట్టిన ఆనందపు పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇటీవల బాలీవుడ్ జంటలు వరుసగా తల్లిదండ్రులుగా మారుతున్నారు. ఇటీవల ప్రియాంక చోప్రా కజిన్ సిస్టర్ పరిణీతి చోప్రా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయానికి తెలిసిందే. తాజాగా మరో స్టార్ హీరోయిన్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. కత్రినా, విక్కీల కుమారుడి రాకతో బాలీవుడ్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఈ స్టార్ జంటకు అభిమానులు, సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మగబిడ్డ జననంపై వారి పోస్ట్ మరింత చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.